ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడవేదరహస్యజాతం శ్రీ గౌతమాన్వయజమాశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈవేళ కర్నూలులో రంగనాథస్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో శ్రీ శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్య స్వామి వారు అస్మద్ ఆచార్యులైనటువంటి శ్రీభాష్య ఆచార్యులైనటువంటి స్వామివారి యొక్క శత జయంతి మహోత్సవాల్ని అత్యంత వైభవపేతంగా మన శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి రామానుజ సంపత్కుమార రామానుజ జీయర్ స్వామివారు జరిపిస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం మాకు ధన్యతగా భావిస్తున్నాం. కారణం, ఆచార్యుల యొక్క అనుగ్రహానికి పాత్రులం అవ్వడమే చాలా కష్టం, అరుదు కూడా అది. అలాంటి ఆచార్యులు ఉపకారకాచార్యులుగా ఉన్నటువంటి వారు ఇద్దరు పట్టుకొని లేపితే తప్ప లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారం మేము. అలాంటి వారిలో ఇద్దరిలో ఒకరు గోపాలాచార్య స్వామివారు. అన్ని గ్రంథాలు కూడాను దగ్గర దగ్గర ఒక శ్రీభాష్యం తప్ప రహస్య గ్రంథాలైతే, భగవద్ విషయం అయితే, గీతాభాష్యం అయితే అన్నీ కూడాను, సద్విద్యా ప్రకరణం అయితే అన్నీ కూడాను గోపాలాచార్య స్వామి వారు అనుగ్రహిస్తే, శ్రీభాష్యాన్ని రఘునాథాచార్య స్వామి వారు అనుగ్రహించారు.
ఇద్దరు ఒకేలాగా ఉంటారు. చూడ్డానికి కూడా ఆకారం ఒకలాగానే ఉంటుంది. వారిద్దరి యొక్క రూపం, స్వభావం కూడా దగ్గర దగ్గర వారిద్దరూ కూడాను జ్ఞానం అనుష్ఠానం రెండూ కూడాను కలిగినటువంటి మహానుభావులు. అలాంటి చక్కనైనటువంటి రీతిలో జ్ఞానానుష్ఠానాలు కలిగి మన ఉభయ వేదాంత సభలు గోపాలాచార్య స్వామివారు, పెద్దజీయర్ స్వామివారు, పెద్దజీయర్ స్వామివారి యొక్క ప్రోత్సాహంతో గోపాలాచార్య స్వామివారు అనేక ప్రాంతాల్లో ఈ ఉభయ వేదాంత సభలు అనేటువంటివి ఏర్పాటు చేస్తే, ఆ ఏర్పాటు చేయబడినటువంటి సభల్లో ప్రధానమైనటువంటి పండితులుగా గోపాలాచార్య స్వామివారి చేత నియమింపబడి వచ్చినటువంటి వారుగా రఘునాథాచార్య స్వామివారు ఉంటూ ఉండేవారు. కొన్ని సభల్లో ప్రధానంగా అధ్యక్షులుగా కూడా వారిని ఉంచి సభని నడిపిస్తూ ఉండేవారు. ఆ సభల్లో కూడా మేము పూర్వాశ్రమంలో గోపాలాచార్య స్వామి వారి దగ్గర అధ్యయనం చేసేటప్పుడు పాల్గొని ఉన్నాం. రఘునాథాచార్య స్వామి వారు చాలా ఆచార్యులు అందరూ కూడాను ప్రధానంగా వాత్సల్యం కలిగినటువంటి వారే. గోపాలాచార్య స్వామి వారు అలాగే మమ్మల్ని అనుగ్రహించి ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళే. అలాగే వీరు కూడాను వారు అనుగ్రహించి ముందుకి నడిపించినటువంటి వారే. శ్రీభాష్యాన్ని అనుగ్రహించేటువంటి సమయంలో నా ఆశ్రమం భీమవరంలో ముందు అక్కడే కాలక్షేపం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ కాలక్షేపాన్ని ఏర్పాటు చేసి దగ్గర దగ్గర చాతుర్మాస్యం అంతా కూడాను అక్కడ ముందు అనుగ్రహించారు. ఇంకా మిగిలినటువంటి దాన్ని వారి యొక్క గృహంలో వరంగల్లో వారి యొక్క తిరుమాళిగలో మాకు ఆ పైన ఒక లైబ్రరీ ఉంది, అందులోనే మాకు బస ఏర్పాటు చేసి అక్కడే మాకు కాలక్షేపాన్ని అనుగ్రహించారు. చాత్మర కూడా అక్కడే అవ్వింది. ఇలా చాలా మేము వారి దగ్గర ఉండి అదిగో ఆ వారి యొక్క సమక్షంలోనే అక్కడే వారి యొక్క గృహంలోనే తిరుమాళిగలోనే ఉండి సేవించినప్పుడు వారి యొక్క దివ్య గుణాలను కూడాను మేము సేవించుకోవడం జరిగింది. వారి యొక్క వాత్సల్యం కానీ ప్రేమ కానీ చాలా గోపాలాచార్య స్వామి వారు ఎలాగైతే మమ్మల్ని ఎంతో అనుగ్రహించారో అలాగే వారి యొక్క ఇది కూడా కనిపించేది.
అలాంటి మహానుభావులైనటువంటి వారిలో గోపాలాచార్య స్వామి వారి యొక్క శత జయంతి మహోత్సవాలను భీమవరంలో మనం అప్పుడు జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు రఘునాథాచార్య స్వామి వారి యొక్క శత జయంతి మహోత్సవాలు మన సంపత్ కుమార్ రామానుజీయర్ స్వామి వారు అనుగ్రహిస్తుంటే ఇక్కడ పాల్గొనడం జరిగింది. చాలా సంతోషిస్తున్నాం మేము. చాలా విశదమైనటువంటి జ్ఞానం ఇద్దరికీ కూడాను. గోపాలాచార్య స్వామి వారు చాలా సూక్ష్మగ్రాహి, చాలా సూక్ష్మమైనటువంటి రీతిలో అన్ని గ్రంథాలని పరిశీలన చేసేవారు. వారు గ్రంథం చెప్పేటప్పుడు గ్రంథం మన దగ్గర ఉంటూ మా దగ్గర ఉండి మేము గ్రంథం అదే చదువుతూ ఉంటే వారు అనుగ్రహిస్తూ ఉండేవారు. అయితే ఆ సమయంలో వారి యొక్క అద్భుతమైనటువంటి ఆ మేధ అంత వయస్సులో దగ్గర దగ్గర తొంభై ఐదు ఆ వయస్సులో కూడా వారి యొక్క మేధాశక్తి ఎంత గొప్పది మేము చదువుకునేటప్పుడు మేము చూస్తుండేవాళ్ళం గోపాలాచార్య స్వామి వారి దగ్గర. వారు చెప్తూ ఉన్నప్పుడు ఇదిగో ఫలానా పేజీ తీ అనేవారు. అలా తీస్తే అదో ఆ వ్యాఖ్యానంలో ఈ కింద నుంచి నాలుగో వరుస ఉన్న చూడు, ఆ లైన్ తీ, అదిగో అక్కడి నుంచి ముందుకు రా, వెనక్కి వెళ్ళు, అదిగో అక్కడ ఉన్న చూడు, ఈ పదం ఉన్న చూడు, ఈ పదానికి అర్థం తెలుసుకో, ఇది అట్లా చెప్పేవారండి. చాలా ఎంత ఆశ్చర్యంగా ఉండేదంటే ఎప్పుడైనా ఒక్కొక్కసారి వారి జ్ఞాపకం రాకపోతే టక్కన ఇలా అనేవారు, అంతే, టక్కన వచ్చేసేది, చెప్పేసేవారు వెంటనే. అలాంటి అద్భుతమైనటువంటి శక్తి వారి దగ్గర చూసాం మేము. రఘునాథాచార్య స్వామి వారి దగ్గర కూడా చూసాం. రఘునాథాచార్య స్వామి వారు కూడా చాలా అద్భుతమైనటువంటి జ్ఞాన సంపన్నులు. వారు కూడా ఈ గ్రంథాన్ని చెప్పేటప్పుడు వారు అలాగే మాకు ఆ పంక్తుల్లో ఆ పంక్తుల్లో ఉండేటువంటి ఇవి చెప్పేటప్పుడు అదిగో ఆ పంక్తి తీయండి, ఈ పంక్తి తీయండి అంటూ వారు చూపించి చెప్తూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపించేది, మహానుభావం. కానీ మాకు అనిపిస్తుంది వీరిద్దరి దగ్గర కూడాను మేము చూసినటువంటి ఒక చిన్న చిన్న గుర్తు ఒకటి చూసాం. బహుశా అలా ఉంటే ఇంత గొప్ప మేధాశక్తి వస్తుందేమో అనుకునేవాళ్ళం. ఏమిటంటే గోపాలాచార్య స్వామి వారికి కూడా ఇక్కడ పెద్ద పుట్టుమచ్చ ఉండేది, రఘునాథాచార్య స్వామి వారికి కూడా ఉండేది. ఇద్దరికీ కూడా ఇక్కడ పెద్ద పుట్టుమచ్చ ఒకటి ఉండేది. ఓ ఇలా ఉంటే ఇలా గొప్ప పండితులు అవుతారేమో అనుకునేవాళ్ళం మొట్టమొదట్లో. ఓ ఇలా ఉంది. అలాగా వారికి వీరికి చాలా తమాషా అయినటువంటి పోలికలు ఉన్నాయి. అలాంటి రఘునాథాచార్య స్వామి వారు చాలామంది శిష్యుల్ని తయారు చేశారు. గోపాలాచార్య స్వామి వారు అలాగే తయారు చేశారు. వారైతే మన భారతదేశంలో అనేక ప్రాంతాలు, నేపాల్ దేశంలో కూడా తయారు చేశారు. ఇటు భారతదేశంలోనే కాకుండా నేపాల్ దేశంలో కూడా అనేక మంది విద్యార్థులు, అంటే గృహస్థులైనటువంటి వారినే కాకుండా యతులైనటువంటి వారిని కూడా తయారు చేశారు గోపాలాచార్య స్వామి వారు. అలాగే ఇక్కడ రఘునాథాచార్య స్వామి వారు కూడా అనేక మందిని ఆ శ్రీభాష్య పండితులుగా లోకానికి అందించారు. ఆ దాంతో మేము కూడా ఒకరం వారి దగ్గర అధ్యయనం చేసినటువంటి వారం అయ్యాం. గృహస్థులని, సన్యాసి యతులని కూడా వారు తయారు చేసిన వారే. అలాగే మన అష్టాక్ష రామానుజీయర్ స్వామి వారు కూడా వారి దగ్గర తిరుమంత్రార్థాన్ని సేవించారు, తిరుమంత్రార్థాన్ని సేవించి ఉన్నారు. కనుక యతులని గృహస్థులని ఇద్దరినీ కూడాను వారు తయారు చేశారు. అలాగే వీరు కూడాను అలాగే అనుగ్రహించారు. గోపాలాచార్య స్వామి వారు దగ్గర దగ్గర తొమ్మిది మంది జీయర్ స్వాములకి ఆచార్యులై ఉన్నారు. అనేక మంది పండితులైనటువంటి వారికి ఆ సాపాటు పెట్టి వారికి ఎదురు స్టైఫండ్ ఇచ్చి చదువు చెప్పారు గోపాలాచార్య స్వామి. అలాంటి అద్భుతమైనటువంటి ఆచార్య సంపద మనందరికీ ఉన్నది. ఆచార్యులు దొరకటమే మనకి చాలా దుర్లభం, సదాచార్యులు దొరకటం ఇంకా దుర్లభం. అలాంటి సదాచార్యుల్లో కూడా జ్ఞానం అనుష్ఠానం పరిపూర్ణంగా ఉండి లభించగలిగేటువంటి వారు చాలా దుర్లభం. అలాంటి మహానుభావులు ఏదో సామెత చెప్పినట్లుగా ఏదో తంతే గారెల పుట్టలో పడ్డారన్నట్టుగా మాకు కూడా అసలు గోపాలాచార్య స్వామి వారి యొక్క వైభవం ఏమిటో కూడా తెలియకుండానే మేము నడిగడ్డపాలెంలోకి వెళ్ళి వారి దగ్గర చేరడం అనేటువంటిది జరిగింది. మాకు అసలు వారి గురించి ఏమీ తెలియదు. అసలు వారు ఒకరు వేంచేసి ఉన్నారు, వారి యొక్క వైభవం ఇది అనేటువంటిది కూడా తెలియదు. ఏదో అనుకోకుండా వెళ్ళడం, అనుకోకుండా జరగడం, అనుకోకుండా. అలాగే రఘునాథాచార్య స్వామి వారు కూడా జగ్గయ్యపేటలో మన తత్వ కళాశాల ఒకటి ఉండేది, అక్కడ శ్రీభాష్య గోష్ఠి ఒకటి పెట్టారు అప్పట్లో స్వామివారు, చిన్నజీయర్ స్వామివారు, శ్రీ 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 శ్రీమన్నారాయణ రామాను చిన్నజీయర్ స్వామివారు అక్కడ ఒక శ్రీభాష్య గోష్ఠి ఒకటి పెట్టారు. అప్పటికి ఇంకా మేము గోపాలాచార్య స్వామి దగ్గర అధ్యయనం అయిపోయింది. వారు పరమపదించిన తర్వాత మేము సన్యాసాశ్రమం కూడా తీసుకుని ఉన్నాం. కానీ గోష్ఠి ఇక్కడ జరుగుతోంది రమ్మంటే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ సభ శ్రీభాష్య గోష్ఠి జరుగుతోంది జరుగుతోంది కానీ మేము మాత్రం అధ్యయనం చేయలేదు. మాకు సిగ్గు అనిపించింది, అరే మేము అధ్యయనం చేయలేదు అయ్యో అనే భావం, బాధ ఒకటి మనసులో ఉన్నాయి. అందు వెంటనే అక్కడ రఘునాథాచార్య స్వామి వారు ఆ సభకు కూడా అధ్యక్షులై ఉన్నారు. వారిని అవగానే ప్రార్థిస్తే వెంటనే వారు అంగీకరించి వారు చేయటం జరిగింది. జగ్గయ్యపేటలో ఈ సందర్భం అవిందనమాట. అలాగా ఈ విధమైనటువంటి రీతిలో వారి దగ్గర అధ్యయనం చేయడం అనేటువంటిది జరిగింది. చాలా విశదమైనటువంటి జ్ఞానం. మన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలకి భట్రవారి యొక్క వ్యాఖ్యానానికి అనువాదం అనుగ్రహించారు. దాంట్లో చాలా అద్భుతమైనటువంటి రీతిలో వ్యాఖ్యానాన్ని వారు అనుగ్రహించి వీరు అనువాదం చేస్తున్నా కూడా వా దాంట్లో ఉండేటువంటి విశేషాలని, దాంట్లో ఉండేటువంటి కొన్ని కొన్ని వారి వారి యొక్క అద్భుతమైనటువంటి జ్ఞానంతో కూడినటువంటివి అయినా ఆ రోజుల్లో ప్రింటింగ్ మిస్టేక్స్ ఏదైనా ఉండి ఉండవచ్చు అన్నట్లుగా కొన్ని కొన్నిటిని ఆ ఉన్నటువంటి అక్షర దోషాలని కూడా చూపించి వారు దానికి అనువాదాన్ని అనుగ్రహించడం కూడా జరిగింది. అదో ఆ గ్రంథాన్ని కూడా మన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామాను చిన్నజీయర్ స్వామి వారి యొక్క కరకమలాల చేత రేపు వరంగల్లో ఆవిష్కారం మళ్ళీ, అంటే పునర్ముద్రణ, ఇవన్నీ కూడాను పునర్ముద్రణ అవే మళ్ళీ ఆవిష్కరించడం జరుగుతుంది. అక్కడ ఆవిష్కారం కూడా అవుతుంది. దగ్గర దగ్గర అరవై గ్రంథాలకి పైగా రఘునాథాచార్య స్వామి వారు అనుగ్రహించారు. గోపాలాచార్య స్వామి వారు కూడా అరవై గ్రంథాలకి పైగా అనుగ్రహించారు. వారు అనుగ్రహించారు, వీరు అనుగ్రహించారు. అలాగా మన స్వామివారి యొక్క అనుగ్రహం చేతనే, రఘునాథాచార్య స్వామివారి యొక్క అనుగ్రహం చేతనే మన భీమవరంలో కూడా మన ఆశ్రమంలో శ్రీభాష్యాన్ని వారి దగ్గర అధ్యయనం చేసిన తర్వాత అక్కడ శ్రీభాష్య గోష్ఠులు కూడా జరపడం జరిగింది. ఆ శ్రీభాష్య గోష్ఠులు కూడాను పెద్దలైనటువంటి పండితులు అందరూ కూడాను ఏం చేశారు, చాలా అద్భుతమైనటువంటి రీతిలో సభలు జరిగాయి. కానీ తర్వాత కొంతకాలం తర్వాత మళ్ళీ కొద్దిగా బ్రేక్ వచ్చింది, వారికి ఆరోగ్యం బాగుండకపోవడం దానివల్ల మళ్ళీ మళ్ళీ అవి చేయాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉన్నది. రేపు మాపు ఎప్పుడైనా అది జరగచ్చు. ఇలాంటి రీతిలో రఘునాథాచార్య స్వామి వారి యొక్క శత జయంతి మహోత్సవాల్లో పాల్గొని ఆ విధానంలో ముందుకు వెళ్ళాలి. వారి యొక్క అడుగు జాడల్లో, అంటే వారు ఏ విధమైనటువంటి విధానంలో జ్ఞానాన్ని అనుగ్రహించారో లోకానికి అందరికీ కూడా ఆదర్శవంతులైనటువంటి వారుగా, ఆచార్యులుగా ఉన్నటువంటి వారి యొక్క అడుగుజాడల్లో వారి యొక్క శిష్యకోటి అందరూ కూడాను నడిచి వారి యొక్క వైభవాన్ని లోకానికి తెలియజేయడమే శతజయంతి మహోత్సవాల యొక్క ఫలం. ఎందుకు ఈ శతజయంతి మహోత్సవాలు అంటే ఆచార్యుల్ని ఒకసారి స్మరించుకోవడం, ఆచార్యులు లోకానికి చేసినటువంటి ఉపకారం ఏంటో, ఆ లోకానికి చేసినటువంటి ఉపకారంలో ఆ లోకంలో మనం కూడా ఒకళ్ళు ఉన్నాం కనుక ఆ ఉపకారాన్ని పొందినటువంటి మనం వారు అనుగ్రహించింది మళ్ళీ లోకానికి అనేక మందికి అందేలాగా ప్రవర్తించడం, ఇదే మనం చేయవలసినటువంటి ఆచార్య సేవ. ఆచార్య వరివస్య అంటాం మనం. ఆచార్య వరివస్య, ఆచార్యుల యొక్క పూజ, అదే మనం చేయాలి. అది ఒక్కసారి ఆ విధంగా మళ్ళీ మనని మనం ఏమంటారు బ్యాటరీ ఛార్జ్ చేసుకోవడం కోసంగా ఇదిగో ఈ శత జయంతి మహోత్సవాలు. మరి ఎక్కడో ఎక్కడో ఉంటే చేసుకుంటారో లేదో అని కర్నూలుకి తీసుకొచ్చి మరీ ఛార్జ్ చేయించాలని ప్రయత్నం చేస్తున్నారు మన అష్టాక్షరి రామానుజ జీయర్ స్వామి వారు. మన అందరం కూడాను ఇక్కడికి వచ్చి ఇలా జరుపుకుంటున్నాం. ఇందులోనూ మన రఘునాథాచార్య స్వామి వారికి చాలా ఆప్తులైనటువంటి వారు మన వరదారెడ్డి గారు, అలాగే సుమతి గారి దంపతులు. వారు ఎస్ఆర్ కాలేజ్ అనేటువంటిది అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ ఇట్లాంటి మొదలైనటువంటివన్నీ పెట్టి విద్యా అలా ప్రచారం చేస్తున్నటువంటి వారు. అలాంటి వారి ద్వారా అక్కడ ఒక వేద పాఠశాల కూడా పెట్టి చాలా కాలం కూడా నడిపారు. ఆ వేద పాఠశాల కాదు, ఆగమ పాఠశాల నడిపారు. అలాగే దివ్య ప్రబంధ పాఠశాల కూడా నడిపారు. అలా నడిపి చాలామంది విద్యార్థుల్ని కూడా తయారు చేశారు. ఆ విధంగా కూడా మనకి ఆగమ సంబంధమైన ప్రబంధ సంబంధమైనటువంటి సేవని చేశారు. అలాగే అనేకమైనటువంటి గ్రంథాలు రచించి లోకానికి మహోపకారాన్ని చేశారు. అనేక మంది శిష్యులకి ఉపదేశం చేసి ఆ గ్రంథాన్ని వారి ద్వారా లోకానికి అన్ని అందరికీ కూడాను అందేటువంటి ప్రయత్నం చేసి ఉపకారం చేశారు. ఇలాంటి మహోపకారకులైనటువంటి వారు ఆచార్యులు. ఆచార్యుల్లో మన రఘునాథాచార్య స్వామి వారు చాలా ప్రసిద్ధమైనటువంటి వారు. లోకంలో తెలియనటువంటి వారు లేరు. సహజంగా గోపాలాచార్య స్వామి వారు తెలియని వారు లేరు, అలాగే రఘునాథాచార్య స్వామి వారు కూడా తెలియనటువంటి వారు లేరు. అలాంటి మహానుభావులైనటువంటి వారిని స్మరించుకునేటువంటి భాగ్యం కలిగించినటువంటి అష్టాక్షరి రామానుజ సంపత్ కుమార రామానుజ స్వామి వారికి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ జై గోవింద, జై శ్రీమన్నారాయణ.